హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్. ఈ మేము సుట్టుగుంట, విజయవాడలో ఉన్న సుట్టుగుంట కాడ మార్కెట్కి వచ్చాం ఫ్రెండ్స్. పక్కన కోడి పిల్లలు అమ్ముతున్నారు, చూడండి ఎంత బాగున్నాయో. చేపల మార్కెట్కి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారో. చేపలు అన్ని రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే 2 చేపలు తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 చేపలు వచ్చి 350 రూపాయలు. 2 చేపలు 3 కేజీలు ఉన్నాయి. వాళ్ళు బాగు చేసి ఇస్తామన్నారు, కానీ 80 రూపాయలు అడిగారు. నేనైతే 50 ఇస్తా అన్నాను, చేయమన్నారు. నేను ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ టమాటాలు, నాటు టమాటాలంట. 3 కేజీలు, 2 కేజీలు, 2 కేజీలు 30 రూపాయలంట ఫ్రెండ్స్. నేను 2 కేజీలు తీసుకున్నాను. కేజీ అయితే 20 రూపాయలంట, అందుకని నేను 3 కేజీలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అర కేజీ 20 రూపాయలంట. పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను, ఒక పావు కేజీ తీసుకున్నాను. కాయలు 2 కేజీలకి తగ్గాయి. ఆయన పచ్చికాయలు కుళ్ళిపోయినాయి వేస్తున్నారు, అందుకని తీసి మళ్ళీ నేను ఏరుకుంటున్నాను మంచి మంచి కాయలు. చూడండి, దోరకాయలు తీసుకుంటున్నాను, 4 రోజులు ఫ్రిడ్జ్లో పెడితే ఉండటానికి. అల్లం కూడా పావు కేజీ 20 అంట. అక్కడ సీతన్నపేట గేటు మార్కెట్ దగ్గర అయితే కేజీ 25 రూపాయలు అమ్ముతున్నారు అల్లం. ఇల్లు పావు కేజీ 20 అమ్ముతున్నారు. నేను పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంకా అల్లం, ఎల్లిపాయలు ఇవన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం అవి కొంచెం అవి కొంచెం ప్రస్తుతానికి. తర్వాత మార్కెట్లో తెచ్చుకుంటాను. అక్కడ మార్కెట్లో అయితే అన్ని కూరగాయలైనా ఏ అయినా రేటు తక్కువగా బాగుంటాయి. కూరగాయలు తీసుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. పక్కనే నిమ్మకాయలు కూడా అమ్ముతున్నారు. నిమ్మకాయలు ఇక్కడైతే కవరు 20 చెప్పారు, పక్కన బండి కాడ కవరు 10 అంట. ఒక కవరు తీసుకున్నాను, తీసుకొని వెళ్తున్నాము చూడండి. ఇక్కడ పక్కన స్టిక్కర్ ప్యాకెట్లు ఉన్నాయి. నేను 3 రకాల స్టిక్కర్ ప్యాకెట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చాము. చేపలు మా ఆయన నేనే ఇద్దరం తోమి శుభ్రంగా కడుగుతున్నాము చూడండి. చేపలు చేయటం, రెడీ చేయటం తేలికే ఫ్రెండ్స్. నేనైతే గబగబా చేశాను. మా పిల్లలకి ఆకలి అవుతుంది అంటున్నారు, మాకు కూడా ఆకలి అవుతుంది. టైం అయితే 10 అయింది. టిఫిన్ కూడా ఏమీ తినలేదు ఈరోజు, టీ ఒక్కటే తాగాము.
చేపలు పొట్టంతా శుభ్రంగా రుద్దాం ఫ్రెండ్స్. ఆ గంట పెట్టి బాగా వచ్చాయి. గంటతో రుద్ది శుభ్రంగా ఒక సిమెంట్ బిళ్ళ మీద శుభ్రంగా రుద్ది అప్పుడు కత్తిపీట పెట్టి కోసి ముక్కలన్నీ కోసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసామో. నీసు వాసన అనేది లేకుండా శుభ్రంగా చేపలు క్లీన్ చేసాం ఫ్రెండ్స్. చేపలు శుభ్రంగా నీట్గా ఉంటేనే కూర కూడా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి. ఈరోజు చేపల పులుసు నెల్లూరు స్టైల్లో మామిడికాయ కూడా వేసి పుల్లల పొయ్యి మీద వండుదాం ఫ్రెండ్స్. చూద్దాం రండి అందరూ. మసాలాలు కూడా రెడీలో పెట్టుకున్నాను పొయ్యి కాడ. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. మామిడికాయతో చేపల పులుసు ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, ఈరోజు చేస్తున్నాను. పచ్చిమిరకాయలు ఏగాయి. ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేటట్టు వేసుకోవాలి. ఉండు ఉండు బుజ్జి. ఉల్లిపాయ పేస్ట్ వేగింది ఫ్రెండ్స్.
తప్పుతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
మా బాల్కైవా ఏదియా
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు అన్నీ వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇది చూపి.
పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు అన్నీ వేగాయి ఫ్రెండ్స్. కొంచెం సరిపోను సాల్ట్ వేసుకున్నా. మనం ఆల్రెడీ చేపల్లో వేసుకున్నా. కొంచెం 2 స్పూన్లు సాల్టు, 1 స్పూను పసుపు, కరివేపాకు సరిపోను. ఒకసారి తిప్పుకుందాం. వేసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుందాం. దగ్గరకు పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. పులుసు ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. స్మెల్ అయితే బాగా వస్తుంది చూడండి. పులుసు ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేపల ముక్కలు వేసుకుందాం. చూడండి ఒకసారి పులుసు బాగా ఉడికింది. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసుకుందాం. చేపకి బాగా ఉప్పు కారం బాగానే పట్టింది ఫ్రెండ్స్ చూడండి. మూత పెట్టుకుందాం. ఒక్కసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ చేప ఉడికితే కుదరదు. ఒకసారి బాగా తిప్పుకుందాం.
సాబు ఉడికిందమ్మా.
ఓయ్ తల్లి డబ్బులు ఓయ్.
మూత పెట్టుకుందాం.
బాబాయ్ బాబాయ్.
చేపల పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు చేపల పులుసులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర సరిపోను వేసుకుందాం. కరివేపాకు కూడా 2 రెబ్బలు. ఇది గరం మసాలా, ధనియాల పొడి అన్నీ కలిసాయి ఫ్రెండ్స్, కొంచెం వేసుకుందాం. చేపల పులుసు స్మెల్ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. పొద్దున్నుండి ఏమీ తినలేదు, ఆకలి మామూలుగా అవ్వట్లేదు. చూడండి ఒకసారి చేపల పులుసు ఎలా ఉందో. నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. పుల్లల పొయ్యి మీద చాలా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చేపల పులుసు నేను పుల్లల పొయ్యి మీదే చేస్తాను. పుల్లల పొయ్యి మీద చాలా టేస్ట్గా బాగుంటుంది. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని దింపుకోవటం. ఇంకా అందరూ చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు ఉప్పు సరిపోయింది లేదో చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూసుకొని దింపుకుందాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడి చేపల పులుసు. ఈ పుల్లల పొయ్యి మీద అన్నం కూడా పెట్టుకుందాం. బియ్యం కడిగి పక్కన పెట్టాను ఫ్రెండ్స్, అన్నం కూడా ఉడికించుకుందాం. చేపల పులుసు దింపుకుందాం, రెడీ అయిపోయింది. ఇదే పొయ్యి మీద మళ్ళీ అన్నం కూడా వండుకుందాం, దింపుకుందాం.
ఏం చేస్తున్నా అక్కడ? ఏం చేస్తున్నా?
పెట్టువా అన్నం కూడా ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
గడ్డి తిప్పారా?
పుల్లల పొయ్యి మీద మంట బాగానే మండుతుంది.
గడ్డి తిప్పినా?
చేపల పులుసు ఉడికింది ఫ్రెండ్స్, చూడండి. టైం అయితే 12 దాటింది ఫ్రెండ్స్. మా అందరికీ ఆకలి మామూలు కావట్లేదు, ఎందుకంటే పొద్దున్నే టిఫిన్ కూడా ఏమీ చేయలేదు, టీ ఒక్కటే తాగాము. మా రేణుకాదేవి కూడా చూడండి ప్లేట్ తీసుకొని వచ్చింది అన్నం తినటానికి. అందరికీ వరుసన ప్లేట్లలో పెడుతున్నాను. అందరూ ప్లేట్లు తీసుకొని వచ్చారు. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, సండే స్పెషల్. మీ ఇంట్లో మీ అందరూ ఏమేమి కూరలు చేశారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ అందరూ.
చికెను తినకూడదు అన్నారని చేపలు తెచ్చాము. రెండు చేపలు 350 రూపాయలు అంట ఫ్రెండ్స్. బాగానే వచ్చాయి. నేనైతే ఒక చేపే కూర చేశాను, పులుసు. ఒక చేప ఉంది, అది రేపు ఫ్రై చేస్తాను. అన్నం అయితే బాగా ఆకలైంది ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళు మామూలుగా తినలేదు, మనిషికి రెండు రెండు ముక్కల కాడికి తిన్నాము. మా రేణుకాదేవి కూడా ఆమె ప్లేటు ఆమె తీసుకుంది. మా బుజ్జి కూడా రెండు ముక్కలు తినింది ఫ్రెండ్స్. ఆకలి బాగా అయింది. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చేపల పులుసు మామిడికాయ వేసి వండాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మామిడికాయ వేసి చేపల పులుసు బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.